Welcome to Pura Local News, Karimnagar. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిష్మతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ sciences కళాశాలలో విద్యార్థులు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా విశ్వవిద్యాలయాల నిపుణులు ఉన్నత విద్యా అవకాశాలపై నిర్వహించిన ఇంటరాక్టివ్ సెషన్ నుంచి ప్రయోజనం పొందారు. USAలో ఉన్నత విద్యా అవకాశాలపై గ్రాండ్ వ్యాలీ స్టేట్ యూనివర్సిటీకి చెందిన ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఆఫ్ రిక్రూట్మెంట్ కీర్తి శ్రీవాత్సవ్, ఇండియానా యూనివర్సిటీ ఇండియానాపోలిస్లోని అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్స్, దక్షిణాసియాకి చెందిన ప్రియా కుర్లేతో సహా నిపుణులు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నత విద్య కోసం సిద్ధమయ్యే అంతర్దృష్టులను పంచుకున్నారు.